హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తే ఒక చిన్న లైక్ అండి. ఇంక ఈరోజు అయితే కర్రీస్ చేసేద్దాం మధ్యాహ్నానికి లంచ్ అనేసి ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేశాను. మొత్తం ఖాళీగా ఉంది, వెజిటేబుల్స్ అయితే ఎక్కువ ఏం లేవు. ఇంకా అయితే బీరకాయ ఉంది, బీరకాయ అయితే తీసుకుంటున్నాను. ఇంకా లెమన్ లెమన్ అయితే అవసరం లేదు. ఇంకా తోటకూర నిన్న తీసుకొచ్చాను, అలాగే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు అయితే తీసన్న తాలింపు చేసేద్దాము అని అయితే ఓపెన్ చేశాను. బీరకాయ కర్రీ ఇంకా తోటకూర తాలింపు ఈరోజు స్పెషల్ అయితే. ఇంకా బెండకాయ ఇంకా అరటికాయ అయితే ఉంది, కానీ ఇంక ఇప్పుడైతే వద్దు, ఆ రెండు అయితే సరిపోతుంది. ఇంకా పచ్చిమిరపకాయలు, కూరగాయల కాస్ట్ ఎక్కువ ఉంది కదా, అందుకే ఫ్రిడ్జ్ అంతా ఖాళీగా ఉందన్నమాట. వర్షం అయితే వస్తుంది అంటున్నారు, అందుకనేసి ముందైతే నేనైతే బట్టలు వేసేద్దామని వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా మనం మిషన్ అయితే ఆన్ చేసేసామంటే లోపల మనము వర్క్ చేసుకునే లోపల ఈ పని అయితే అయిపోతుంది. అందుకనేసి బట్టలు అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా కూరగాయలు కట్ చేసే లోపల ఇంకా ఈ బట్టలు అయితే ఉతికే పిండేస్తుంది కదా, గబగబ ఎత్తి ఇంకా ఆరేయచ్చు అనమాట. ఇంకా అందుకనేసి బట్టలు అయితే వేసేస్తున్నాను. మిషన్ అయితే ఆన్ చేసేస్తున్నాను. మరీ ఎక్కువైతే ఏం మాయలేదు, అందుకనేసి నేను ఈరోజు అయితే థర్టీ మినిట్స్ మాత్రమే పెట్టాను. ఇంక ఇది అయిపోయే లోపల కర్రీస్ అయితే వెజిటబుల్స్ అయితే కట్ చేస్తాను అనమాట. ఓయ్ చార్లీ బాయ్. ఇంకా తోటకూర అయితే చాలా బాగుందనేసి మూడు కట్టలు అయితే తీసుకున్నాను అనమాట, తాలింపు చేసేసేద్దామనేసి. కానీ మేమైతే దీన్ని కొయ్యి తోటకూర అంటాము, మీ ఊర్లో మీరేమంటారో కామెంట్ చేసేయండి. అలాగే ఈ కర్రీ కూడా నేనైతే తాలింపు చేస్తాను, కానీ మామిడికాయ వేసి వంకాయ వేసి పప్పు చేస్తే చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు అయితే బీరకాయ కర్రీ చేస్తున్నాను కాబట్టి ఆకైతే తాలింపు చేస్తున్నాను. ఇంతకు మీ ఊర్లో ఏమని ఏమని పిలుస్తారు ఆకుని కామెంట్ చేసేయండి. ఆకైతే నీట్గా తరిగేసి ఏంటంటే ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టేసాను. ఒక అరగంట సేపు అట్లా పెట్టేసామంటే ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, అప్పుడప్పుడు ఏదన్నా చీడు పురుగు ఏదన్నా ఉన్నా కూడా నీట్గా వెళ్ళిపోతుంది. ఇంకొచ్చేసి పప్పు కూడా ఇంకా బీరకాయ కూర చేస్తే పిల్లలు సరిగ్గా తినరు, అందుకనేసి కొంచెం తోటకూర వేసి కొంచెం పప్పు చేస్తున్నాను. ఇదైతే ఉడుకుతూ ఉంది. ఇంకా రైస్ కూడా పెట్టేశాను, పొంగు అయితే వస్తూ ఉంది. ఇంకా బీరకాయ కర్రీ అని చెప్పాను కదా, బీరకాయలు అయితే కట్ చేసి పెట్టాను నీట్గా. ఇంకా ఒక్కటి ఏదైనా పప్పు అయినా అన్నం అయిపోయినా అవి రెండు అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా ఈ కర్రీకి రెడీ చేయాలి. ఇంకా ఆకుకూర తాలింపుకి ఏంటంటే ఎర్రగడ్డ అవన్నీ కట్ చేసుకోవాలి. ఆ లోపల ఇంకా అవి కట్ చేసి పెట్టేస్తాను నేను. పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు అనేది ఏంటంటే నేను మరీ ఎక్కువ మెత్తగా ఉడకబెట్టాను అనమాట. కొంచెం ఉడకాలి, కానీ కొంచెం మనకి పప్పులాగా అట్లా అనిపిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొచ్చేసి ఆయిల్ అయితే పెట్టేసాను తిరుమాతకి. ఇంకా తెల్లగడ్డలు ఉల్లిపాయ వేసేసాను. ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకనేసి ఇటు పక్క కూడా బీరకాయకి అనేసి పెట్టేశాను నేను. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా అలాగే బీరకాయ కూర కూడా చూసారా. ఇంకా పప్పు పక్కన పెట్టేసి ఏంటంటే ఇంకా ఆకుకూర అనేసి పొయ్యి మీద వేసేస్తాను.
బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం చిక్కబడితే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొచ్చేసి ఆకుకూర ఫ్రై అవుతూ ఉంది. ఆకుకూర ఏంటంటే ఎప్పుడు కూడా కొంచెం వేడి వేడిగా తింటేనే బెటరు, అందుకనే చిన్న మంట పైన చేస్తున్నాను నేను. కానీ హడావిడి హడావిడిగా చేసి పెడితే మళ్ళీ పిల్లలు వస్తే తినలేరు కదా, అందుకనేసి కొంచెం చిన్న మంట పైన పెట్టి స్టార్ట్ అయితే చేసేస్తాను. ఇంకా దీంట్లోకైతే మామూలుగా పప్పుల పొడి పప్పుల పొడి వేసేస్తాను, చాలా బాగుంటుంది. అంతా ఎందుకు మళ్ళీ కాస్త ఈవినింగ్ కూడా చేయొచ్చు అనేసి కొంచెం కడిగి అయితే పక్కన పెట్టేస్తాను అనమాట.